మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని పేరట మీ అందరికీ వందనాలు. దేవుని మహాకృప మనకు తోడై ఉండి నడిపిస్తుంది. రోజు రోజుకి మన పయనం సాగుతుంటే వయసు పెరుగుతుంది, మనకి కాలం ముగుస్తుంది. ఓ రకంగా చెప్పాలి అంటే ఈ జీవిత పయనంలో ఎన్నెన్నో ఒడిదుడుకుల మధ్యలో సాగి పెడుతున్నాం. ప్రారంభంలో యవ్వనంలో గట్టిగా ఉంటాం, చాలా బాగుందనిపిస్తుంది. కొంత వయసు పెరిగాక అన్నీ చికాకులుగా ఉంటాయి. ఇక మన వల్ల కాదు, ఏ పరిస్థితి నన్ను కలవరబెడుతుంది, ఇక నా నిబ్బరం నా వల్ల కావటం లేదు అనుకుంటారు. కానీ కంగారు పడబాకండి, నా దేవుడు చక్కని మాట ద్వారా నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. కీర్తనాకారుడు రాసిన ఇరవై ఒకటో కీర్తనలోని చాలా తేటగా ఏడో వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. అక్కడ ఏం రాశాడంటే, ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచాడు. బాగా ఆలకించండి, రాజు యెహోవా యందుకు నమ్మిక ఉంచాడు. రాజు మీదేమో జనమంతా నమ్మిక ఉంచారు. తెలుసుగా, మాకు రాజు ఉన్నాడండి, మా రాజు మహా యుద్ధశూరుడు, మా రాజు మా క్షేమం కోరుకునేవాడు, మా కొరకు కోటగోడలు కడతాడు, మాకు ఆహారం లోటు లేకుండా చేస్తాడు, నీటి సరఫరా చేస్తాడు మా రాజు అని జనులంతా రాజును ఆధారం చేసుకుని రాజును బట్టి అతిశయపడతారు. కానీ ఈ రాజు అట దేవుణ్ణి ఆశ్రయించాడట. ఎంత చక్కగా ఉందో చూడండి. రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. అంటే ఇతనికి తెలుసు, నేను ఈ రాజుగా ఉండడానికి, రాజుగా నిర్ణయించబడటానికి తగిన వాడిని కాను, కానీ ఆయన కృపే కదా నన్ను నిలబెట్టింది. అంటే నన్ను రాజుగా చేశాడంటే అనేకుల జీవితం క్షేమంగా ఉండాలి అని, అనేకుల జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి, ప్రజల మధ్యలో నీతి ఉండాలి, ప్రజల మధ్యలో ప్రేమ ఉండాలి, అన్యాయం అని జరగకుండా నేను చూడాలి, రాజు కర్తవ్యమేగా. అంటే అంతగా నువ్వు ఘనమైన పని చేస్తావని నిన్ను ఒక రాజుగా నియమించాడు. నీ కుటుంబానికి నువ్వు తండ్రివి కదా, తల్లివి కదా, నీ పాత్ర ఎంత గొప్పది. సంఘానికి నువ్వు ఒక కాపరివి కదా, నీ పరిచర్య ఎంత గొప్పది. ప్రజలకు నాయకుడు కదా, నీ పనితనం ఎంత గొప్పది. అంటే దేవుడు నీ ద్వారా ప్రజలకు క్షేమం కలగాలని, న్యాయం జరగాలని, అభివృద్ధి పొందాలని, నిన్ను బట్టి వాళ్ళకు ధైర్యం కలగాలని నీకు ఆ పదవిని ఇచ్చాడు. నువ్వు ఎంత నమ్మకంగా ఉంటే ఆ పని కొనసాగించబడుతుంది. కనుక నువ్వు చేయగలిగింది ఏమిటంటే నీవు దేవుని ఆశ్రయించాలి. ఎందుకో తెలుసా? ఈ జ్ఞానం, ఈ కృప నాకు ఎక్కడి నుంచి వస్తుందయ్యా? సొలొమోను మహారాజు చిన్న వయసులో రాజయ్యాడు. రాజును చేసిన దేవుడు అతను చూసి చాలా సంబరపడ్డాడు. ఓ రోజున ఇతను దేవుని దగ్గర మోకరించి, అయ్యా, చిన్నవాణ్ణైనా నన్ను రాజు చేసి నన్ను ఘనపరిచావు, కానీ లక్షలాది ప్రజలకు నేను న్యాయం చేయలేనయ్యా, లక్షలాది ప్రజలను కాపాడటం నా వల్ల కాదయ్యా, దయచేసి నాకు జ్ఞానం దయచేవా అని అడిగాడు. ఆకాశముందున్న దేవుడు రాజుని చూసి ముచ్చటపడిపోయాడు. ఎందుకో తెలుసా? ప్రజలందేమో రాజు మీద ఆధారపడ్డారు, ఇతనేమో నా మీద ఆధారపడ్డాడు. తప్పకుండా ఇతని జ్ఞానం ఇస్తానని చెప్పి జ్ఞానం ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, అడక్కపోయినా దీర్ఘాయుషు ఇచ్చాడు. విన్నారుగా? ఈరోజు నీ జీవితంలో నీ పాత్ర పోషించబడాలి అంటే అన్నగానైనా, తండ్రిగానైనా, కాపరిగానైనా దేవుడు నిన్నించిన స్థాయిలో అనేకులకు దీవెనకరంగా ఉండాలి అంటే నియమించిన వానిపై నువ్వు ఆనుకొని ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన దగ్గర ప్రతి ఈవి పొందాలి. అలా ఎప్పుడైతే జరుగుతుందో సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. అంటే ఎప్పుడైతే నువ్వు రాజుగా బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండి దేవునిపై ఆనుకుంటావో నిన్నట కదలనివ్వకుండా కృప నీ మీద కుమ్మరిస్తాడు. ఆ సర్వోన్నతుని కృప వచ్చి నిన్ను కమ్ముకుంటుంది, ఎవ్వడు నిన్ను కదిలించలేడు. అతడు బ్రతికినంత కాలము శత్రువు లోపల ప్రవేశించలేదు అని బైబిల్లో ఉందిగా. నిన్ను బట్టి నీ ఇంటి క్షేమము దేవునిపై ఆనుకున్నావు గనక కృప కలుగుతుంది, నీకు స్థిరత్వం కలుగుతుంది. ఎవ్వడు నిన్ను కదిలించలేడు, ఎవరు నీ ఎదుట నిలవలేరు, ఎవరు నీకు విరోధంగా ఆలోచనలు చేయలేరు. అట్టి కృప నువ్వు దేవునిపై ఆధారపడితే కలుగుతుంది. అట్టి మేలు మీకు జరగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ మీరు ఈ రోజైనా నీ బాధ్యత చిన్నదైనా, చిన్న ఉద్యోగమైనా, చిన్న వ్యాపారమైనా, పెద్ద పదవైనా అందులో న్యాయం నీతి జరిగేటట్టుగా నిన్ను ప్రభు బలపరచునట్లుగా ఆయనపై ఆధారపడు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఎవ్వడు నీ స్థితిని కదల్చలేడు. నీ కీర్తి స్థిరముగా ఉండునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కృపచేత నింపి నడిపించి మహిమ పొందండి. అటు ఘనకార్యం చేసినందుకు స్తుతి చెల్లిస్తూ బిడ్డల క్షేమం కొరకు, చదువుల కొరకు, ఉద్యోగం కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, ఐక్యత కొరకు, చేస్తున్న పనిలో హస్తం తోడుగాను, కుటుంబానికి రక్షణ భాగ్యం, వృద్ధాప్యనున్న వారికి మేలు, అందరూ అంతటా రక్షించబడాలయ్యా. ఇక మీదట కదిలింపు లేక నిబ్బరంగా నడిచే భాగ్యం దయచేసి రక్షణతో తృప్తిపరచమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.